Vikarabad పట్టణం ఎన్టీఆర్ చౌరస్తాలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను బీజేపీ నాయకులు, కార్యకర్తలు దహనం చేశారు. బీహార్ ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లిపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జిల్లా బీజేపీ అధ్యక్షులు కొప్పుల రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఆందోళన నిర్వహించారు.
మాతా కే, భారత్ మాతా కే. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మరి దేశాన్ని 60 సంవత్సరాలు కొల్లగొట్టి మరి దొంగల ముఠాలాగైనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి మరి ప్రతిపక్ష హోదా కూడా దక్కనిటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ మరి ఆయన ఈ దేశ సంస్కృతిలో పుట్టి పెరిగిన వాడైతే ఇలాంటి వ్యాఖ్యలు చేయడు. ఎవరైనా మనము చిల్లరగాళ్ళు రోడ్డు మీద ఏదైనా తప్పు చేస్తే మనల్ని తిట్టకుండా మన అమ్మని అక్కని వాళ్ళని తిడతారు. మరి అలాంటి సంస్కారం ఈరోజు మరి నేషనల్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ మరి ఉంటున్న రాహుల్ గాంధీ ఈరోజు ఆ భాష వాడాడంటే మనం ఒకసారి ఆయన ఈ దేశ సంస్కృతి వాడా మరి విదేశ సంస్కృతి వాడా అని చెప్పేసి మనం ఆలోచించాలి. మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు తప్పు పట్టింది. నువ్వు మన సైన్యాన్ని తప్పు పడుతున్నావు, సైన్యాన్ని శంకిస్తున్నావు, పోలీసులను శంకిస్తున్నావు, చట్టాలను శంకిస్తున్నావు, మరి నువ్వు ఈ దేశస్థుడివేనా, నిజమైన పౌరుడు అని చెప్పేసి సుప్రీంకోర్టు మొన్నటికి మొన్న మొట్టికాయలు వేసినా కూడా ఈ రాహుల్ గాంధీకి బుద్ధి రాలేదు. మరి తను ఒక రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పుడు అందులో నరేంద్ర మోడీ గారు ఈరోజు 140 కోట్ల మంది మరి ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తూ మరి ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన దేశానికి ఆయన ప్రధానిగా ఉంటూ మరి ఈరోజు ఎన్నో దేశ ప్రధానులు ఆయనకి ఎంతో గౌరవం ఇస్తుంటే మరి అలాంటి ప్రధానిని మరి రాజకీయాల్లో ఎదుర్కోలేకుండా మరి వరుసగా ఏవైతే ఓటములు చవి చూస్తున్నాడో, మరి ఫ్రస్ట్రేషన్లో తను ఎలాంటి మాటలు దుర్భాషలు ఆడాడంటే అవి మనం నోటితో కూడా చెప్పలేము. కానీ మోడీని కూడా కాకుండా, నరేంద్ర మోడీ గారిని కూడా కాకుండా మరి వారి తల్లిని, మరి వారి బంధువులపైన ఆయన అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది ఆయన సిగ్గుచేటుతనానికి పరాకాష్ట. మరి కోర్టులు చెప్తున్నాయి, దేశంలో చాలామంది చెప్తున్నారు ఆయనకు బుద్ధి రావాలని, మరి ఆయనకి ఇంతవరకు బుద్ధి రాలేదు. మరి ఖబర్దార్ రాహుల్ గాంధీ, నువ్వు ఈడ నీ చెంచాను పెట్టుకొని, తెలంగాణలో రేవంత్ రెడ్డి చెంచాను పెట్టుకొని నువ్వు మళ్ళీ మోడీని గద్దె దింపి మళ్ళీ నువ్వు ప్రధాని అవుతామని అనుకుంటున్నావు. నీ చెంచా అయితే రేవంత్ రెడ్డి ఉన్నాడో ఆ రేవంత్ రెడ్డి తాత తరం కూడా కాదు మోడీ గారిని గద్దె దింపడము. మరి నువ్వు నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, నరేంద్ర మోడీ గారిని కానీ ఏ ఒక్క మాట అన్నా కూడా మరి రేపు పొద్దున నువ్వు కానీ నీ పార్టీ వాళ్ళు కానీ మరి బయట తిరిగే ప్రసక్తి ఉండదు అని చెప్పేసి మరి మేము భారతీయ జనతా పార్టీ నుంచి మీకు హెచ్చరిక చేస్తున్నాం. భారత్ మాతాకి.